ఒకసారి ఆకాశ అంచు కనిపిస్తుందా?
కనిపిస్తుంది సార్.
కనిపి రౌండ్గా ఉండే నాలుగు పక్షాలుగా ఉండదు.
రౌండ్గా ఉంది.
ఇప్పుడు అది అంచు అదే కదా, ఎంత ఆకాశపు అంచు.
అవును సార్.
ఇక్కడ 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 మనకు చెట్లు వచ్చాయి కాబట్టి కనిపించడం, ఇక్కడ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి కనిపించడం లేదు. ఇంకా ఓపెన్ ప్లేస్కి వెళ్తే ఆకాశం మొత్తం కనిపిస్తుంది లేదా?
కనిపిస్తుంది.
దూరంగా ఉండే కొండలు కూడా కనిపిస్తాయి.
అవును సార్.
చూసారా? చూసే ఉంటారు మీరు. పెద్ద ఇల్లు ఎక్కితే మనకు దూరంగా ఉండే కొండలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తాయి. దీన్నే దిక్చక్రము అంటాం. ఏమంటాము?
చక్రం.
దిక్కుల చక్రం. దిక్కుల చక్రం.
దిక్కుల చక్రం.
ఇదేం దిక్కు?
తూర్పు.
తూర్పు. ఇది పడమర, ఇది ఉత్తరం, ఇది దక్షిణం.
పడమర. దక్షిణం.
కాబట్టి ఈ నాలుగు దిక్కులతో ఆవరించి ఉన్న చక్రం లాగా ఉండే ఈ ఆకాశపు అంచుని మనం హారిజన్ లేక దిక్చక్రం అంటాం. ఏమంటాం దీన్ని? సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడు?
తూర్పు.
తూర్పున ఉదయిస్తాడు. ఎటు అస్తమిస్తాడు?
పడమర.
తూర్పు ఉదయించి ఆకాశంలోకి వచ్చి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? మధ్యలో ఉన్నాడు. లేడు.
మధ్యలో ఉన్నాడు సార్. మధ్యలో.
ఎటువైపునే ఉన్నాడు? తూర్పు వైపుగానే ఉన్నాడు. కాబట్టి సూర్యుడు ప్రయాణించే ఈ మార్గాన్ని పాత్ అంటాం. ఏమంటాము? Sun path.
sun path.
Sun path అంటే ఆయన నడిచే మార్గం. ఆయన నడుస్తూ ఉన్నట్టుగా ఉంటాడు. తూర్పున ఉదయిస్తాడు, మధ్యాహ్నానికి మధ్యలోకి వస్తాడు, సాయంకాలానికి పడవడ అస్తమిస్తాడు. మీరు ఒక విషయం గమనించారా? ఇప్పుడు సూర్యుడు తూర్పు చూస్తాను కదా నేను, సూర్యుడు ఉత్తరం వైపు ఉన్నాడా దక్షిణంగా ఉన్నాడా? మీరు గమనించండి.
ఉత్తరం.
ఉత్తరం వైపే ఉన్నాడు, ఉత్తరం వైపే ఉన్నాడు.
ఉన్నారు.
ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు జూన్ ఇరవై ఒకటో తేదీన మనం యోగా డే జరుపుకున్నాం చూడు.
అవును సార్.
జూన్ ఇరవై ఒకటో తేదీన కర్కట రేఖ మీద ఉంటాడు. ఏ రేఖ మీద ఉంటాడు?
కర్కట రేఖ.
జూన్ ఇరవై ఒకటి నుండి తూర్పున సూర్యుడు, ఇప్పుడు తూర్పు కదా, ఇక్కడ ఎక్కడో ఒక సూర్యుడు ఉదయిస్తాడు.
అవును సార్. అవును సార్.
ఆ మూల ఉండొచ్చు, ఈ మూల ఉండొచ్చు.
అవును.
ప్రతిరోజు సూర్యుడు ఉదయించే బిందువు, సూర్యుడు ఉదయించే పాయింట్ ఇప్పుడు దక్షిణానికి మారుతూ ఉంటుంది. ఏ వైపుకు మారుతూ ఉంటుంది?
దక్షిణానికి.
దాన్ని దక్షిణాయనము అంటారు. ఏమంటాము?
దక్షిణాయనం.
ఇప్పుడు మనం నిన్న నీకు చెప్పాను మీకు, మనం ఈరోజు దేని గురించి చెప్పుకుంటామన్నాము? రేఖాంశాలు, అక్షాంశాల గురించి చెప్పుకుంటాం కదా. కర్కట రేఖ, మకర రేఖ, అక్షాంశాల గురించి చెప్పుకుంటా ఉన్నాం కదా. ఈ అక్షాంశాలని ఈ సూర్యుడి యొక్క కిరణాలు బట్టే నిర్ణయించారు. ఇప్పుడు మీకు ఇదంతా కనిపిస్తుంది, భూమి సదరంగా కనిపిస్తుందా లేకుంటే గుండ్రంగా ఉన్నట్టు కనిపిస్తుంది? మన కంటికి సదరంగా ఉన్నట్లే కనిపిస్తుంది. నిజానికి అక్కడికి వెళ్తే ఆ నుంచి ఇదే విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు కనిపించే ఆ పాయింట్ ఒక పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆడికి వెళ్తే ఆ నుంచి కూడా ఇదే విధంగా ఉంటుంది.
కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మనం ఉండే పాయింట్, ఇప్పుడు మనకి ఇదంతా కనిపించే పాయింట్, మీరు సూదితో ఒక పాయింట్ గుర్తుపెట్టి అంతది అంత మొత్తం రూపం చూడాలంటే మనం ఎక్కడికి పోవాలి? ఆకాశంలోకి పోవాలి. అంతరిక్షంలోకి వెళ్ళిపోతే మొత్తం భూమి గుండ్రంగా ఉండే విషయం మనకు కనిపిస్తుంది. భూమి యొక్క గోళాకారం మన పూర్తిగా నేల మీద ఉన్నప్పుడు కనిపిస్తుంది. కొంతవరకే మనం ఒక పాయింట్ మీదే ఉండాము ఇప్పుడు మనం. కాబట్టి ఈ సూర్యకిరణాల ఆధారంగా దేన్ని నిర్ణయించారు? ఏ కనుక్కున్నారు? అక్షాంశాలని కనుక్కున్నారు. వాటి గురించి మనకి ఈరోజు చెప్పుకుంటాం. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, సూర్యుడు ఏ వైపు ఉన్నాడు? ఏ వైపు ఉన్నాడు ఇప్పుడు? ఏ ఏ అంచు, ఏ ఉత్తరంగా ఉన్నాడా దక్షిణంగా ఉన్నాడా? ఇప్పుడు మీరు రోజు గమనిస్తే ఇంకొక ఈరోజు ఎంత డేటా? పద్దెనిమిది. మీకు ఒక నీడలు కూడా చూపిస్తాడా. ఈ జూలై పద్దెనిమిది తర్వాత ఆగస్టు పద్దెనిమిది తేదీ చూస్తే ఆ నీడ ఎటువైపు మారుతుందో మీకు గుర్తుపెట్టి చెప్తాను. మనం ఇంకో ఇదే పరిశీలన ఎప్పుడు చేద్దాం? ఆగస్టు పద్దెనిమిదో తేదీ లేక పంతొమ్మిదో తేదీ చేస్తాం. కాబట్టి ఇప్పుడు ఏమేమి తెలుసుకుందాం మనము? ఆకాశపు అంచున ఏమంటాము? దిక్చక్రము. ఏమంటాం దాన్ని? దిక్చక్రము. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, కానీ ఉదయించే పాయింట్ ప్రతిరోజు ఏమవుతుంది? ఉదయించే ఆ బిందు ప్రతిరోజు మారుతుంది. కొంతకాలం ఎటువైపు మారుతుంది? అది దక్షిణంగా మారుతుంది. దాన్ని ఏమంటాం మనము? దక్షిణ ఆయనము. కొంతకాలం ఎటువైపు మారుతుంది? ఉత్తరం వైపుకు మారుతుంది. అంటే సూర్యుడు ఇటు ఇటు ఉత్తరం పోయినట్లు కొంతకాలం అనిపిస్తాడు, దక్షిణంగా పోయినట్లుగా అనిపిస్తాడు. ఇప్పుడు ఎటువైపు పోతున్నాడు? దక్షిణం వైపుకు పోతున్నాడు. అంటే సూర్యుడు ఉదయించే బిందువు ఇప్పుడు ఆడ అక్కడ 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 ఇక్కడికి వచ్చేస్తుంది. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి ఈ మూలకు వచ్చేస్తాడు సూర్యుడు. అదే జూన్ ఇరవై ఒకటికి ఆ మూలకి ఉదయిస్తాడు. కాబట్టి ఈ సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం తూర్పున తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం ఎటువైపు మారుతుంది? ఉత్తరానికి మారుతుంది, కొంతకా కొంతకాలం దక్షిణానికి మారుతుంది, కొంతకాలం ఉత్తరం వైపు మారుతుంది. ఉత్తరం వైపు దక్షిణానికి మారదాన్ని ఏమంటాము? దక్షిణ అయినము. దిక్కులు నాలుగు మనం ఒక ప్రదేశం నుంచి అన్ని వైపులా గుండ్రంగా కనిపించే ఆకాశపు అంచున ఏమంటాం మనం? దిక్చక్రము. ఏమంటాం మనం? దిక్చక్రము. సూర్యుడు ఏ దిక్కులో ఉదయిస్తాడు? రోజు ఒకే పాయింట్ ఉదయిస్తాడా? సూర్యుడు ఉదయించే బిందువు మారుతుందా లేదా? అంబికొస్తుంది ఆయన. దక్షిణానికి మారడాన్ని ఏమంటాము? దక్షిణాయనం. సూర్యుడు ఉదయించే బిందువు ఉత్తరం వైపు మారడాన్ని ఉత్తరాయణం ఏమంటాము? ఇప్పుడు ఏ ఆయనం జరుగుతుంది? దక్షిణాయనము జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటో తేదీ నుండి ఏ ఆయనం జరుగుతుంది? దక్షిణాయనం. డిసెంబరు ఇరవై ఒకటి లేక ఇరవై రెండో తేదీకి సూర్యుడు పూర్తిగా ఏ వైపు వెళ్ళిపోతాడు? దక్షిణానికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏ వైపు పోతూ ఉన్నాడు? దక్షిణానికి పోతూ ఉన్నాడు. ఆ పోవడం అనేది ఎప్పుడు పూర్తవుతుంది? దక్షిణాయనం ఎప్పుడు పూర్తవుతుంది? మళ్ళీ డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ఇటువైపుకి వస్తారు. ఏ వైపుకి? ఉత్తరం వైపుకు వస్తారు. ఇప్పుడు మనము సరే ఆ విషయం తెలుసుకుందాం. ఇప్పుడు మనము అక్షాంశాల గురించి తెలుసుకుందాం. ఏంది అక్షము అంటే తెలుసు మీకు?
అక్షం అంటే ఇరుసు. ఏంది ఇంగ్లీష్లో యాక్సిల్. ఏదైనా చక్రం గుండ్రంగా తిరగాలంటే మధ్యలో ఏముండాలి? ఇరుసు ఉండాలి. ఉండాలి ఇరుసు. ఇప్పుడు మనం బైక్ ఈ మధ్యలో ఏముంటుంది? యాక్సిల్ ఉంటుంది. యాక్సిల్ చుట్టూ చక్రం తిరుగుతుంది. ఏదైనా తిరిగే చక్రానికి మధ్యలో ఒక ఆధారం, అది తిరగదు. యాక్సిల్ మాత్రం తిరగదు, చక్రం మాత్రం తిరుగుతుంది. అవునా కదా? కాబట్టి ఏ బండికైనా, ఏ గుండ్రంగా తిరిగే ఏ వస్తువుకైనా మధ్యలో ఒక ఆధారం ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్తాను. చక్రం తిరుగుతుంది కదా, తిరిగేటప్పుడు ఏ భాగం ఎక్కువ స్పీడ్లో ఉంటుంది, ఏ భాగం తక్కువ ఉంటుంది? వెలుపలి భాగం, చక్రం యొక్క అవుట్ బయట భాగం ఎక్కువ స్పీడ్లో ఉంటుంది. ఒక రౌండ్ తిరిగేటప్పుడు ఇది ఎక్కువ స్పీడ్ తిరుగుతుంది, మధ్యలోది తక్కువ స్పీడ్లో ఉంటుంది. దాని త్వరణం అంటాం. కాబట్టి ఆ విధంగా భూమి కూడా తన చుట్టూ తను తిరుగుతుంది, ఒక చక్రంగా భావించాలి మనం. దీనికి కూడా ఒక ఆధారం ఉంది. దీన్ని ఏమంటారు? దీని యొక్క భూమి యొక్క ఇరుసు. ఏమంటాం దీన్ని? భూమి అక్షము. దీన్ని ఏమంటాము? భూమి యొక్క అక్షము. భూమికి ఒక ఊహించుకుంటే భూమికి కూడా మధ్యలో ఒక అక్షం ఇరుసు ఉన్నట్లుగా మనం ఊహించుకోవాలి. దాన్ని భూమి యొక్క అక్షము అంటాం. దీనికి ఉత్తరంగా ఉండే బిందువుని నార్త్ పోల్ అంటాము, దక్షిణంగా ఉండే బిందువుని సౌత్ పోల్. పోల్ పోల్ అంటే ఆధారం, స్తంభం. మనం గుండ్రంగా తిరగాలంటే ఏం కావాలి? ఒక పోల్గా పట్టుకుంటాం. ఇక్కడ నేను గుండ్రంగా తిరుగుతున్నా, నాకు ఇప్పుడు ఏది పోల్? ఇది నా కాలే. నా కాలు చుట్టూ కాలు మీద నిలబడి ఏం చేస్తాను? గుండ్రంగా కాలు లేకుండా తిరగలను, గుండ్రంగా నేను తిరగలను. కాబట్టి ఏదైనా గుండ్రంగా తిరగాలి తిరగాలంటే ఏం కావాలి? ఒక ఆధారం కావాలి. ఆ ఆధారాన్ని ఏమంటాం మనము? అక్షము. భూమికి ఒక అక్షము ఉంది. దానికి చివర ఈ పక్క ఉండే లాస్ట్ పాయింట్ని ఉత్తర ధ్రువం అంటాము, ఎక్కుండే లాస్ట్ పాయింట్ని దక్షిణ ధ్రువము అంటాము. ఇవి రెండు స్థిర బిందువులు, కదలవు. ఇది కదలుతుందా? ఇది కదులుతుందా? మిగతా ఏంటండి కదులుతాను. ఈ మధ్యలో పాయింట్ మాత్రం కదలదు. ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువము, ఈ రెండు కదలవు. ఓకేనా? ఆ విధంగా అక్షం ఆధారంగా గీసిన రేఖలే అక్షాంశాలు. ఇవి ఈ ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి సమాన దూరంలో మధ్యలో ఉండే పాయింట్ని సున్నా డిగ్రీల అక్షాంశము అంటాం. అంటాం దీన్ని.
సున్నా డిగ్రీల అక్షాంశము.
ఇది దీనినే భూమధ్య రేఖ. ఎక్కడ ఉంది?
భూమధ్య
భూమికి మధ్యలో ఉంటుంది. ఎక్కడ? భూమికి మధ్యలో ఉంటుంది. సున్నా డిగ్రీల అక్షాంశాన్ని ఏమంటాం మనము? భూమధ్య.
రేఖ.
మామూలుగా మీకు మ్యాథ్స్లో నేర్చుకుంటారు, రేఖ అంటే దీన్ని రేఖ అనుకుంటారు, అవును కదా, లైన్. కానీ ఈ రేఖ ఈ విధంగా సరళ రేఖ కాదు, ఇది ఏం రేఖ? వృత్త రేఖ. ఈ రేఖ ఏ విధంగా ఉంటుంది?
వృత్తరేఖ,
గుండ్రంగా ఉంటుంది. ఇది ఒక వృత్తం. భూమధ్య రేఖ ఒక వృత్తం, భూమి చుట్టూ ఉండే పెద్ద రేఖ వృత్త రేఖ. భూమధ్య రేఖ ఏం రేఖ?
వృత్తరేఖ,
వృత్త రేఖ. అందరూ అర్థమవుతుంది కదా, ఇది భూమధ్య రేఖ ఎక్కడ ఉంటుంది? భూమికి చుట్టూ ఉంటుంది.
టూ
దేనికి దేనికి దీనికి సమాన దూరంలో ఉంటుంది? ఉత్తర ధ్రువానికి, దక్షిణ ధ్రువానికి.
దక్షిణ
ఇక ధ్రువం అంటే ఏంది? స్థిర బిందువు, భూమికి ఆధారం. ఆ ధ్రువాలకు ఆధారంగానే భూమి ఏం చేస్తుంది? గుండ్రంగా తన చుట్టాను తిరుగుతుంది. కాబట్టి భూమధ్య రేఖ ఎక్కడ ఉంటుంది? భూమికి మధ్యలో ఉంటుంది. ఎన్ని డిగ్రీల అక్షాంశం అది? అది ఏ విధంగా ఉంటుంది? సర్కిల్ లాగా ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది? భూమి చుట్టూ పెద్ద సర్కిల్ కనిపిస్తుంది అయితే అది భూమధ్య రేఖ. కాబట్టి ఇంకొకటి, వృత్తంలో ఒక బిందువు నుంచి ఇంకో బిందువుకు దూరాన్ని తెలుసుకోవాలంటే మనం డిగ్రీల్లో చెప్తాం. ఏ విధంగా చెప్తాము? కాబట్టి ఈ భూమధ్య రేఖ నుండి ఉత్తర ధ్రువం వరకు తొంభై డిగ్రీలు, భూమధ్య రేఖ నుంచి దక్షిణ ధ్రువానికి తొంభై డిగ్రీలు. కాబట్టి ఒక్కొక్క డిగ్రీకి ఒక్కొక్క వృత్తం వస్తుంది, ఒక్కొక్క డిగ్రీకి ఒక్కొక్క వృత్తము వస్తుంది. కాబట్టి అక్షాంశాలు ఏ రేఖలు? వృత్త రేఖలు. ఏ రేఖలు?
వృత్తరేఖ.
సర్కిల్స్, రౌండ్లు రౌండ్లు రౌండ్లుగా ఉంటాయి ఇవి అంతే. ఇవి ఎన్ని ఉంటాయి? ఉత్తరార్ధగోళంలో ఉత్తరం వైపు తొంభై ఉంటాయి, దక్షిణం వైపు ఎన్ని ఉంటాయి? తొంభై ఉంటాయి. కాబట్టి అక్షాంశాలు మొత్తం నూట ఎనభై. ఉత్తరార్ధగోళంలో తొంభై అక్షాంశాలు, దక్షిణార్ధగోళంలో తొంభై అక్షాంశాలు.
దక్షిణార్ధగోళంలో తొంభై
ఒక అక్షాంశం ఇంకో అక్షాంశం మధ్య దూరం ఒక డిగ్రీ.
డిగ్రీ.
ఓకేనా? చూడొచ్చు, కనిపిస్తున్నాయి ఇవే. ఆ రేఖలు గీస్తుంటారు పై చుట్టూ ఉంటాయి.
అవును సార్.
కాబట్టి ఉత్తరార్ధగోళము, దక్షిణార్ధగోళము. భూమి భూమధ్య రేఖ భూమి రెండు భాగాలు చేస్తుంది. ఉత్తరార్ధగోళం, దక్షిణార్ధగోళము, ఉత్తర అర్ధగోళం అంటే సగ భాగం. కాబట్టి వీటిని ఉత్తరాక్షాంశాలు, దక్షిణాక్షాంశాలు. నిజానికి ఈ విధంగా భూమి మీద రేఖలు అయితే ఉండవు, ఇవి ఊహ కంటికి కనిపించవు. రేఖలు కూడా గీలా. మనం సూర్యుడు బట్టి కిరణాలను బట్టి ఊహించాలి. సూర్యుడి కిరణాలు బట్టి సూర్యుడి కిరణాలు బట్టి కోణాన్ని బట్టి ఆ కిరణాలు మారడాన్ని బట్టి దీన్ని మన పూర్వీకులు ఊహించారు. ఇంకా ఇంకో విషయం చెప్తాను. ఇది భూమి నిలువుగా ఉందా లేకపోతే కొంచెం వాలు ఉందా?
వాళ్ళు
అంటే భూమి లాగా ఈ విధంగానే ఉంటుంది. భూమి ఇలా తిరుగుతూ ఉంటుంది. భూమి వాలుందా లేదా?
అవును.
వాలుంది. ఎందుకు వాలుంది? ఈ వాలు ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే భూమి ఎవరి చుట్టూ తిరుగుతుంది?
సూర్యుడు.
సూర్యుని చుట్టూ తిరుగుతుంది. రౌండ్ చేస్తారు. మనం ఎంత ఒక దేవాలయానికి దేవాలయం చుట్టూ ఒక రౌండ్ చేస్తామో తన చుట్టూ తాను తిరుగుతూ భూమి ఎవరి చుట్టూ తిరుగుతుంది?
సూర్యుడు.
ఎంతకాలం పడుతుంది తిరగడానికి?
ఇరవై
మూడు వందల అరవై వెరీ గుడ్. సంవత్సరం సూర్యుని చుట్టూ తిరగడానికి ఎంతకాలం పడుతుంది? మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. ఈ సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు ఏదైనా ఒకటి ఒక ఏదైనా ఒక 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 కేంద్రం చుట్టూ తిరిగే వస్తువు క్రమంగా ఏమైపోద్ది? వాలుతుంది. మనం కూడా రన్నింగ్లో తిరిగేటప్పుడు ఏం చేస్తాము? వాలుతాం. అదేవిధంగా మన సూర్యుని చుట్టూ తిరుగుతుంది కదా భూమి, తిరుగుతున్న క్రమంలో భూమి క్రమంగా ఇరవై మూడున్నర డిగ్రీలు వాలుతుంది. ఎన్ని డిగ్రీలు వాలుతుంది? ఇప్పుడు సైడ్ ఇది ఇది లైన్, దీనికి దీనికి తేడా ఎన్ని డిగ్రీలు ఉంటుంది? ఇరవై మూడున్నర డిగ్రీలు వాలుతుంది. కొంతకాలం ఉత్తర ధ్రువము, కొంతకాలం దక్షిణ ధ్రువము ఏ ఎవరి వైపుకు వాళ్తాయి? సూర్యుని వైపుకు వాళ్తాయి. ఇది ఎంత అంటే ఆరు నెలలు ఉత్తరార్ధగోళము, ఆరు నెలలు దక్షిణార్ధగోళము ఎవరి వైపుకు వాలు కలిగి ఉంటాయి? అందుకే మూడు వందల డిగ్రీల అక్షాంశాన్నే ఉత్తరం వైపు దాన్ని కర్కట రేఖ అంటారు. ఏంటారు?
కర్కట రేఖ,
దక్షిణం వైపు దాన్ని
దక్షిణ రేఖ,
దక్షిణం వైపు దాన్ని మకర రేఖ అంటారు. ఏమంటారు దాన్ని?
మకర రేఖ.
ఈ విధంగా సూర్యుడు ఉదయించే బిందువు ఎందుకు మారుతుంది అర్థమైందా? సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం ఉత్తరానికి దక్షిణానికి, కొంతకాలం ఉత్తరానికి మారడానికి కారణం ఏంది? భూమి ఎన్ని డిగ్రీలు వాలుతుంది?
ముప్పై ఇరవై రెండు డిగ్రీలు వాలుతుంది.
ఇరవై మూడు వందల డిగ్రీలు వాలుతూ ఎవరి చుట్టూ తిరుగుతుంది?
సూర్యుడు చుట్టూ సార్.
ఏదైనా ఒక వస్తు వస్తువు చుట్టూ తిరిగే ఏ వస్తువు అయినా ఏమవ్వాలి? అది ఒకవైపుకు ఒరుగుతుంది. మన టర్నింగ్లో కారు ఏం తిరిగేటప్పుడు కారు ఏమవుతుంది?
వాలుతుంది.
ఒకవైపు లేస్తుంది, ఒకవైపు వాలుతుంది. ఆ విధంగా మన సూర్యుని చుట్టూ తిరిగి ఇట్లా తిరుగుతా భూమి సూర్యుని చుట్టూ ఈ విధంగా తిరుగుతా తిరుగుతా ఉంది. ఇక్కడ రెండు చలనాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, నేను ఎవరిని?
సూర్యుడు సార్, భూమి సార్.
సూర్యుని. ఇది ఎవరు? భూమి ఏం చేస్తుంది? మన తన తిరుగుతూ నా చుట్టూ కూడా తిరుగుతుంది, అవును కదా?
తన చుట్టూ తిరుగుతుంటేనే తిరుగుతుంది సార్.
కాబట్టి భూమికి రెండు చలనాలు ఉంటాయి, ఆత్మభ్రమణము, పరిభ్రమణం.
ఒకటి ఆత్మభ్రమణం,
ఒక పాయింట్ చుట్టూ తిరగదాన్ని పరిభ్రమణం అంటారు, తన చుట్టూ తాను తిరగదాన్ని ఆత్మభ్రమణం.
ఆత్మభ్రమణం,
ఆత్మభ్రమణాన్ని ఏమంటాం మనము? భూభ్రమణం అంటాం.
భూభ్రమణం,
సూర్యుడు చుట్టూ తిరగడాన్ని ఏమంటాము? భూ పరిభ్రమణం.
పరిభ్రమణం.
తిరిగేటప్పుడు ఏమవుతుంది? భూమి ఆరు నెలలు ఇటు వాలుతుంది, ఆరు నెలలు అటు వాలుతుంది, అవును కదా?
వాలుతుంది సార్, ఇటు వాలుతుంది.
అందుకే టర్నింగ్ తిరిగే బస్సులో ఏం చేస్తాం మనం? ఆటోమేటిక్గా ఒక పక్కకి వెళ్ళిపోతాం, ఈ పక్క ఇంకో మీకు తిరుమల ఘాట్లో అర్థమై ఉంటుంది.
అవును సార్, తెలుసు సార్.
ఆ విధంగా ఈ భూమి తిరిగే క్రమంలో సూర్యుడు కొంతకాలం ఎటువైపు ఉదయించినట్టుగా కనిపిస్తాడు మనకు?
దక్షిణ
దక్షిణ వైపుగా మారిపోయినట్టు, కొంతకాలం ఉత్తరం వైపుగా వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తారు.
ఉత్తరానికి వాళ్ళు
కాబట్టి అక్షాంశాలకు ఆధారము సూర్యుడి కిరణాలు పడే కోణం.
కోణం
కాబట్టి భూమికి మధ్యలో ఉండే రేఖ భూమధ్య రేఖ.
భూమధ్య రేఖ.
ఎన్ని డిగ్రీల అక్షాంశము? సున్నా డిగ్రీల అక్షాంశం.
సున్నా డిగ్రీలు
అది ఏ రేఖ? చరల రేఖ, వృత్త రేఖ?
వృత్తరేఖ. కాబట్టి ఉత్తరార్ధగోళంలో ఎన్ని అక్షాంశాలు ఉంటాయి? తొంభై అక్షాంశాలు.
తొంభై అక్షాంశాలు.
దక్షిణార్ధగోళంలో ఎన్ని అక్షాంశాలు ఉంటాయి?
తొంభై అక్షాంశాలు.
కాబట్టి ఈ అక్షాంశాలు దేని ఆధారంగా రాబడ్డాయి? అక్షం ఆధారంగా ఉన్నాయి.
ఉన్నాయి.
అక్షం ఆధారంగా ఉన్నాయి.
ఉన్నాయి.
అర్థమైందా? కాబట్టి ఇవి అడ్డగా ఉంటాయి, అక్షాంశాలు అడ్డగా ఉంటాయి, రేఖాంశాలు నిలువుగా ఉంటాయి.
నిలువుగా ఉంటాయి.
ఈ అక్షం ఆధారంగా చేయబడ్డవే అక్షాంశాలు.
అక్షాంశాలు.